భూమి గడ్డ కర్పూరానికి బదులుగా పేపర్ వెయిట్ మింగేయడంతో ఇక గగన్ కంగారు పడుతూ భూమిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరో పక్క అపూర్వ శారద తనని అవమానించి ఇంట్లో నుండి గెంటడంతో ఇక కోపంతో రగిలిపోతూ, అసలు ఈ శారద నన్నే అవమానిస్తుందా, ఏదో నా కూతురు ఆ గగన్ గారిని ప్రేమిస్తుంది కాబట్టి మనసు చంపుకొని ఆ శారదని బతిమలాడడానికి వెళ్ళాను, అటువంటిది ఆ శారద నన్ను అంతలా అవమానిస్తుందా, మ్యాటర్ ఏంటో ఆ గగన్ గారితోనే తేల్చుకుంటాను, ఎలాగైనా సరే వాణ్ణి నా కూతురుతో పెళ్ళికి ఒప్పిస్తాను అని చెప్పి అపూర్వ అలా ఆవేశంగా గగన్ ఆఫీస్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక అలా ఆఫీస్ ముందు కారు ఆపేసరికి సడన్గా గగన్ భూమిని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఇదేంటి ఈ భూమి ఇక్కడేం చేస్తుంది, ఇప్పుడు అర్థమైంది, ఇది బావ ముందు అమాయకురాల్లాగా నటిస్తూ ఇంకా ఈ గగన్ గాడి చుట్టూ తిరుగుతూనే ఉందన్నమాట. అసలు ఇది ఇక్కడికి ఈ టైంలో ఎందుకు వచ్చిందో కనుక్కుంటాను అని చెప్పి అపూర్వ లోపలికి వస్తుంది. అక్కడ పనిచేస్తున్న ఆదితో, ఇప్పుడు మీ బాస్ ఒక అమ్మాయిని ఎత్తుకొని తీసుకువెళ్తున్నాడు కదా, ఆ అమ్మాయి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, ఓ మీరు అడుగుతుంది భూమి గురించా, తను మా సార్ పిఏ, వారం క్రితమే మా ఆఫీస్లో సార్ పిఏగా జాయిన్ అయింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంటే ఇంట్లో డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నానని చెప్పి ఇక్కడ ఇది వెలగబెడుతుంది ఇదనమాట. ఆ గగన్ గారిని ఆ రోజు అవమానించి పంపించేసింది. నేను ఎంత వద్దని మొత్తుకున్నా బావ దాన్ని దత్తత తీసుకుంటానని అన్నాడు. అప్పుడు ఆ భూమి వద్దు నాన్న అంటూ దత్తత ఆపేసింది. అంటే అది దత్తత ఆపింది కూడా ఈ గగన్ గాడి కోసమే అనమాట. డాన్స్ క్లాస్ అంటూ ఉదయాన్నే బయలుదేరి ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసి మళ్ళీ సాయంత్రం ఏమీ ఎరగనట్టుగా ఇంటికి వస్తుంది. ఇప్పుడే దీన్ని బావ దగ్గర ఇరికిస్తాను, బావతో అన్ని విషయాలు చెప్పేస్తాను, అప్పుడు బావ దీన్ని మెడ పట్టుకుని బయట గెంటేస్తాడు అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమిని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ డాక్టర్ త్వరగా రండి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఏమైందండి అని చెప్పి డాక్టర్ వచ్చి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్, సార్ తను కర్పూరం అనుకొని పేపర్ వెయిట్ మింగేసింది, ఎలాగైనా సరే మీరే తనని కాపాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్ మీరేం కంగారు పడకండి, తనకి మేము వెంటనే ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పి నర్స్ ఒకసారి త్వరగా రండి, ఆపరేషన్ థియేటర్లో మొత్తం కూడా సిద్ధం చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో స్ట్రెచ్చర్ మీద భూమిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్తూ ఉంటే, నువ్వేం కంగారు పడకు భూమి, నీకేం కాదు అని చెప్పి గగన్ ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక అలా లోపల భూమికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే గగన్ మాత్రం అలా బయటనే నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటాడు. లోపల డాక్టర్ భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఇక ఆ పేపర్ వెయిట్ని బయటకు కక్కించడం కోసం అని చెప్పి మిషన్స్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అలా భూమి వాంతులు చేసుకుంటూ ఉంటే గగన్ బయట టెన్షన్గా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికే ఆ పేపర్ వెయిట్ భూమి నోట్ల నుండి బయటకు వచ్చేయడంతో అమ్మయ్య వచ్చేసింది అని చెప్పి, అమ్మా మీరు మింగిన పేపర్ వెయిట్ బయటపడింది, మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పి కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో thank you doctor అంటూ ఇక భూమి అలా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత గగన్తో మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, పేపర్ వెయిట్ని బయటకు తీసాము, తను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటూ ఉంటే thank you doctor, thank you so much అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమికి బాగా వామిటింగ్స్ అయ్యి నీరసంగా ఉండడంతో ఇక సెలైన్ పెడతారు. అక్కడికి వచ్చిన ఇద్దరు నర్సులు గగన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. బయట ఒక అతను నిలబడి ఉన్నాడు కదా, ఈ అమ్మాయి భర్త అనుకుంటా, చూడ్డానికి హీరోలాగా ఉన్నాడు. అతను చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాడో అతని మనసు కూడా నిజంగా అంత అందంగా ఉంది. ఈ అమ్మాయి ఇక్కడ కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే అతను బయట ఈ అమ్మాయి కోసం విలవిల్లాడిపోతూ ఉన్నాడు. నిజంగా ఈ అమ్మాయి అంటే అతనికి ప్రాణంలాగా ఉంది. ఒక్క క్షణం కూడా కూర్చోకుండా డాక్టర్ని, నర్సులను కనిపించిన వారినల్లా తనకు ఎలా ఉంది ఎలా ఉంది అని ప్రతి క్షణం కూడా అడుగుతూనే ఉన్నాడు. నిజంగా ఇటువంటి కాలంలో భార్య గురించి ఆలోచించే భర్తలు ఎంతమంది ఉన్నారో ఆ విషయంలో ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఒక నర్స్ భూమి దగ్గరికి వచ్చి, మేడం ఆయన మీ హస్బెండా? మీ హస్బెండ్ మీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో తెలుసా మేడం? ఒక్క క్షణం కూడా కూర్చోలేదు, మీకోసం కంగారు పడుతూనే ఉన్నారు. ఇటువంటి కాలంలో ఇటువంటి వ్యక్తి భర్తగా లభించడం మీ అదృష్టం. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇటువంటి భర్త లభించడు అని చెప్పి వాళ్ళు భూమిని గగన్ని పొగుడుతూ ఉంటారు. ఇక దాంతో భూమి ఇక చాలండి, ఆయనకి మీరు దిష్టి పెట్టకండి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత ఇక పదే పదే ఆ నర్సు వాళ్ళు అన్న మాటల్ని తలుచుకొని భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నిజంగా ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, ఇటువంటి వ్యక్తి నన్ను ప్రేమించడం నేను ఏ జన్మలోనూ చేసుకున్న అదృష్టం అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. తర్వాత గగన్ డాక్టర్తో, డాక్టర్ నేను ఒకసారి తనని చూడొచ్చా అని చెప్పి అంటూ ఉంటే చూడొచ్చండి అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక గగన్ కంగారుగా భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇప్పుడు ఎలా ఉంది, అంతా ఓకే కదా, కడుపు నొప్పిగా ఏమీ లేదు కదా, నీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే వెంటనే నాతో చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. లేదండి, ఇప్పుడు నాకు బాగానే ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ వైపు చూస్తూ, నా కోసం మీరు చాలా టెన్షన్ పడ్డట్టున్నారు, నేనంటే మీకు అంత ఇష్టమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వంటే నాకు ఇష్టం కాదు, ప్రాణం. ఆ రోజు నేను ఎంతో ఆశగా నిన్ను ప్రేమిస్తున్నానంటూ మా అమ్మని చెల్లెల్ని తీసుకుని ఆ ఇంటికి వచ్చాను. కానీ నువ్వు మమ్మల్ని అవమానించి అక్కడి నుండి పంపించేశావు. ఆ క్షణం నాకు చచ్చిపోవాలనిపించింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెబితే అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి నేను చెప్పేది నిజం, నాకు కూడా మీరంటే ప్రాణం, నేను కూడా మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, I love you Gagan గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి ఆ రోజు ఎందుకు అలా మాట్లాడావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దయచేసి ఆ విషయం గురించి అడగండి, నేను చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, మీరు దూరం అయితే నేను బతకలేను గగన్ గారు, మీరంటే నాకు అంత ఇష్టం అని చెప్పి భూమి తన మనసులో మాటను బయట పెట్టేస్తుంది. దాంతో గగన్, సరే ఇప్పుడు నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నానని ఒప్పుకున్నావు కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం భూమి అని చెప్పి గగన్ అనగానే ఇక భూమి ఆనందంతో అలా గగన్ని హగ్ చేసుకుంటుంది. గగన్కి I love you చెప్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఉన్నట్టుండి గగన్ ఒక్కసారిగా భూమిని దూరంగా జరుపుతాడు. ఏమైంది గగన్ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, నేను మా అమ్మ మాటకు ఎంత గౌరవం ఇస్తానో నీకు తెలుసు కదా భూమి, చిన్నప్పటి నుండి మా అమ్మ ఏం చెప్తే నాకు అదే వేదం. అందుకే ఇప్పుడు మా అమ్మ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్తే ఏమంటుందా అని ఆలోచిస్తున్నాను. ఆ రోజు నువ్వు నన్ను అవమానించేసరికి అమ్మ, పూర్ణి, నేను ఎంతగానో బాధపడ్డామో ఆ రోజు నుండి అమ్మ నీ మీద కోపం పెంచుకుందో ద్వేషం పెంచుకుందో తెలియదు, కానీ నక్షత్ర ఎప్పుడైతే నన్ను ప్రేమిస్తుందని తెలిసిందో ఆ రోజు నుండి నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని నాకు చెప్తుంది. అమ్మ ఎందుకు అలా అంటుందో నాకు తెలియదు, కానీ ఒక్కసారి అమ్మ అభిప్రాయం కూడా తెలుసుకోవాలనుంది. ఆ తర్వాత మన పెళ్లి జరుగుతుందో లేదో చూడాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ మాటలకు షాక్ అవుతూ, అదేంటండి అలా అంటున్నారు, శారద ఆంటీకి కూడా నేనంటే చాలా ఇష్టం, ఆంటీ కూడా నన్నే కోడల్ని చేసుకోవాలనుంది. ఆ నక్షత్ర ఏం మాయ మాటలు చెప్పి ఆంటీతో అలా చెప్పించిందో అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఒకసారి అమ్మని అడిగిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ కదా భూమి అని చెప్పి ఈరోజే మన విషయం గురించి అమ్మతో మాట్లాడతానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే అండి, అయితే ఆంటీ మన ప్రేమకు అంగీకారం తెలిపేంత వరకు మనం ప్రేమించుకుంటున్నామన్న విషయం ఎవరికీ తెలియకూడదన్నమాట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంతే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత గగన్, నువ్వు బాగా నీరసంగా ఉన్నావు, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అంటూ గగన్ భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక అలా కార్లో వచ్చేటప్పుడు తన ప్రేమ విషయం చెప్పేసినందుకు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, ఈరోజు నాకు కొండంత బరువు దిగిపోయినట్టుగా అనిపిస్తుందండి. ఇన్ని రోజులు మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పలేక నాలో నేను ఎంతగానో బాధపడ్డాను. ఆ రోజు మిమ్మల్ని అవమానించి పంపించేసినందుకు నన్ను క్షమించండి, I'm really sorry అని చెప్పి అలా భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, మొత్తానికి ఇప్పటికైనా నన్ను ప్రేమిస్తున్నానని ఒప్పుకున్నావు, నాకు అది చాలు అని చెప్పి అమ్మ కూడా త్వరగా మన పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తే నిన్ను పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకొచ్చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క అపూర్వ ఆవేశంగా శరత్ చంద్ర దగ్గరికి వచ్చి, బావా నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆ భూమిని నా కూతురు నా కూతురు అంటూ నువ్వు నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నావు కదా బావా, కానీ ఆ భూమి మాత్రం నిన్ను దారుణంగా మోసం చేసింది బావా. ఆ గగన్ గడి దగ్గర పిఏగా జాబ్ చేస్తుంది అని చెప్పి అపూర్వ అనగానే, నువ్వు చెప్పేది నిజమా అపూర్వ? లేదు, నేను నీ మాటలు నమ్మను. మొన్న కూడా ఇంతే విషాన్ని నాటకం ఆడి మీరు భూమిని ఇరికించాలని చూశారు. మొదటి నుండి భూమిని నేను కూతురుగా అంగీకరించడం, ఈ ఇంట్లో ఉండనివ్వడం మీకు ఇష్టం లేదు. అందుకే మీరు ప్లాన్ చేసి భూమిని ఎప్పుడెప్పుడు ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలా అని చూస్తున్నారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, నేను చెప్పేది నిజం, నీ మీద ఒట్టు. నిజంగానే ఆ భూమి గగన్ గడి దగ్గర జాబ్ చేస్తుంది. కావాలంటే ఇప్పుడే ఆ భూమికి ఫోన్ చెయ్యి, తను డాన్స్ క్లాస్లో ఉన్నానని అబద్ధం చెప్తుంది అంటూ అలా అపూర్వ శరత్చంద్రకు చెప్పడంతో, సరే అపూర్వ, నువ్వు చెప్పావు కాబట్టి భూమి నన్ను మోసం చేస్తుందని నేను నమ్మకపోయినా కూడా ఒక్కసారి తనకి ఫోన్ చేస్తాను అని చెప్పి భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ టైంలో భూమి ఫోన్ గగన్ ఆఫీస్లో ఉండిపోవడంతో తను ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక దాంతో శరత్చంద్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చూసావా బావా, ఆ భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏం చెప్పాల్సి వస్తుందో అన్న కంగారుతో ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. ఇప్పటికైనా అర్థం అవుతుందా బావా, అది నిన్ను మోసం చేస్తుంది బావా. అది ఈ ఇంట్లో ఉంటూ మన ఉప్పు తింటూ మనకే ద్రోహం చేస్తుంది. ప్రతిరోజు డ్యాన్స్ క్లాస్ అని అబద్ధం చెప్పి ఆ గగన్ గాడి దగ్గరికి వెళ్ళి వాడిని ప్రేమిస్తుంది అని చెప్పి ఇంకా నీకు అర్థం కావడం లేదా బావా? వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, మనల్ని దారుణంగా మోసం చేస్తున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు చెప్పినట్టుగా నిజంగా భూమి నన్ను మోసం చేస్తే ఈరోజే తనని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా భూమి వచ్చేంత వరకు శరత్చంద్ర హాల్లోనే చైర్లో కూర్చొని ఇక అలా అటు ఇటు ఊగుతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అలా భూమి ఇంట్లోకి వస్తూ ఉంటే భూమి అంటూ శరత్చంద్ర గట్టిగా అరుస్తాడు. దాంతో భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమైంది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటే ఎక్కడికి వెళ్ళొస్తున్నావని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి డ్యాన్స్ క్లాస్కి నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నువ్వు పని చేసేది డ్యాన్స్ క్లాస్లోనా? ఆ డ్యాన్స్ స్కూల్ ఎక్కడుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి మాధపూర్లో ఉంది నాన్న అని చెప్పి అంటూ ఉంటే, మరి నువ్వు గగన్ గాడి ఆఫీస్లో పిఏగా చేస్తున్నావని మీ పిన్ని చెప్పింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి అమాయకంగా నటిస్తూ, ఏంటి పిన్ని, నేను గగన్ గారి ఆఫీస్లో పనిచేయడం ఏంటి? అసలైనా నాన్నకు ఆ గగన్ గారు అంటే అస్సలు ఇష్టమే లేదు. అటువంటిది నేను ఆయన ఆఫీస్లో ఎలా పనిచేస్తాను? నాన్న, పిన్ని మాటలు విని నన్ను అనుమానిస్తున్నారా నాన్న? పిన్నికి మొదటి నుండి నేనంటే ఇష్టం లేదు, అందుకే ఏ రకంగా నన్ను ఇరికించి ఇంట్లో నుండి పంపించేయాలా అని చూస్తుంది. సరే నాన్న, మీకు నా మీద నమ్మకం లేదు కాబట్టి ఆ డ్యాన్స్ స్కూల్ వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఇప్పుడే వాళ్ళతో మాట్లాడండి, నేను అక్కడ పనిచేస్తున్నానో లేదో తెలుసుకోండి అని చెప్పి భూమి చెర్రీ ఒకసారి నీ నీ ఫోన్ ఇవ్వు అంటూ అలా చెర్రీ ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరున్న మరొక నెంబర్కి ఫోన్ ట్రై చేసి, హలో సార్, నేను మీ స్కూల్లో పనిచేస్తున్నానని మా నాన్నగారు నమ్మడం లేదు, ఒక్కసారి ఆయనతో మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ గొంతు మార్చి, హలో సార్, నమస్తే సార్, చెప్పండి అని అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర నిజంగానే డాన్స్ స్కూల్ ఓనర్ మాట్లాడుతున్నారనుకొని, సార్ మా అమ్మాయి భూమి మీ దగ్గరే పనిచేస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి, ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, తనకి చాలా టాలెంట్ ఉంది, ఆ అమ్మాయి టాలెంట్కి సొంతంగా డాన్స్ స్కూల్ కూడా పెట్టుకోవచ్చు, అయినా సరే మా దగ్గర పనిచేస్తుంది, నిజంగా అటువంటి అమ్మాయి మా దగ్గర పనిచేయడం మా అదృష్టం సార్ అని చెప్పి కృష్ణప్రసాద్ గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర thank you sir అంటూ ఇక అలా ఫోన్ పెట్టేసిన తర్వాత భూమి ఆ డ్యాన్స్ స్కూల్ ఓనరే మాట్లాడాడు కాబట్టి ఇప్పుడు నువ్వు చెప్పిన మాట నమ్ముతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు.
ఇక దాంతో అపూర్వ, బావా నిజంగా మాట్లాడింది డ్యాన్స్ స్కూల్ ఓనరు కాదో మనకి తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి, నాన్న చూసావా నాన్న, పిన్ని ఈ రకంగా నన్ను ఇరికించడం కుదరకపోయేసరికి మళ్ళీ ఏ విధంగా నన్ను ఇంట్లో నుండి బయట గెంటించాలని ప్లాన్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, లేదు బాబా నేను చెప్పేది నిజం అని అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపు అపూర్వ, నిన్ను నమ్మి అనవసరంగా నా కూతుర్ని అనుమానించాను, ఆ డ్యాన్స్ స్కూల్కి కూడా ఫోన్ చేశాను. భూమి ఏ తప్పు చేయలేదని ఇంకా నీకు నమ్మకం కలగడం లేదా? తను ఒకవేళ తప్పు చేస్తే నేను డ్యాన్స్ స్కూల్ పేరు అడగగానే కంగారు పడేది, ఆ ఓనర్తో మాట్లాడించడానికి కూడా ఆలోచించేది. కానీ భూమి అలా చేయలేదంటే తను ఏ తప్పు చేయలేదని నీకు ఇంకా అర్థం కావడం లేదా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. చూడు, ఇంకొకసారి భూమి మీద ఇలా నిందలు వేయాలని చూసావంటే నిన్ను నక్షత్రాన్ని ఇంట్లో నుండి పంపించేస్తాను అని చెప్పి శరత్చంద్ర స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. దాంతో భూమి అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి మమ్మీ నేను ఇచ్చిన షాక్కి నోట్లో నుండి మాట రావడం లేదా? చూడు, నేను గగన్ గారి ఆఫీస్లో పనిచేస్తున్నానన్న విషయం నీకు తెలిసిపోయిందని నాకు తెలుసు. మర్యాదగా నోరు మూసుకొని ఉండు. అంతేకాని నాన్న దగ్గర నా విషయం బయట పెట్టాలని చూస్తే నక్షత్ర విషయం నేను బయట పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు నక్షత్ర గగన్ గారి కోసం క్యారేజ్ కూడా పట్టుకొచ్చింది కదా, ఈ విషయం నాన్నకు తెలిస్తే ఏమవుతుందో తెలుసు కదా అని చెప్పి భూమి అపూర్వతో, ఒకవేళ నాన్న నన్ను గెంటేసినా కూడా గగన్ గారు నన్ను సంతోషంగా ఇంటికి తీసుకెళ్ళిపోతారు. అదే ఒకవేళ మిమ్మల్ని గెంటేస్తే మీకు వెళ్ళడానికి ఏ దిక్కు లేదు అని చెప్పి అలా భూమి అపూర్వని భయపెడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, చాలా thanks మావయ్య, డాన్స్ స్కూల్ ఓనర్ లాగా అదరగొట్టేశారు, నాన్నకు ఏమాత్రం డౌట్ రాలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, మనం ఈ ప్లాన్ని ముందే ఊహించి ఇంకొక సిమ్ తీసుకోవడం మంచిదే అయింది భూమి. నువ్వు నిజంగా చాలా తెలివైన దానివి. ఆ అపూర్వ ఏదో ఒక రోజు నువ్వు గగన్ దగ్గర పనిచేస్తున్నావన్న విషయం తెలుసుకుంటుందని నాతో ఇలా మాట్లాడమని ముందే చెప్పావు. లేదంటే ఈరోజు మీ నాన్న దగ్గర నువ్వు ఇరుక్కుపోయేదానివి. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండమ్మా, ఆ అపూర్వ అసలే డేంజర్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఆ అపూర్వ గురించి మీరేం ఆలోచించకండి మావయ్య, ఆ అపూర్వని ఎలా ఆడుకోవాలో ఎలా లాక్ చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి భూమి అంటూ ఉంటే మరో పక్క గోరింటాకు సుజాత, ఇదేంటమ్మాయి అల్లుడు గారు ఆ భూమిని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారనుకుంటే ఇంత తెలివిగా నిన్నిరికించి అది తప్పించుకుంది. అమ్మో, చూస్తూ ఉంటే ఈ భూమి మామూలుగా లేదు. మనం చూస్తూ ఉండగానే మనల్ని బయటకు గెంటించేలాగా ఉంది. అది అసలు కూతురని తెలియకముందే ఇలా ఉందంటే రేపు అల్లుడు గారికి ఈ భూమిని అసలైన కూతురని తెలిస్తే ఇంకా మనల్ని ఇంకెంత ఆడిస్తుందో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అన్నీ చూస్తున్నాను పిన్ని, బావ దగ్గర నన్ను ఇంతలా ఇరికిస్తుందా? రోజు రోజుకి బావ దగ్గర నా విలువ పడిపోయేలాగా చేస్తుంది. దీన్ని అస్సలు వదిలిపెట్టను. దీన్ని టైం చూసి దెబ్బ కొడతాను. రేపు ఆ గగన్ గారి ఆఫీస్కి బయలుదేరి ఒంటరిగా వెళ్తుంది కదా, అప్పుడు రౌడీలతో దీన్ని ఏం చేయిస్తానో చూడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత శారదతో, అమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి. ఒకవేళ భూమి ఇప్పుడు నన్ను ప్రేమిస్తే మా పెళ్ళికి నువ్వు ఒప్పుకుంటావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ, నువ్వు చెప్పేది నిజమా గగన్? నిజంగానే భూమి నిన్ను ప్రేమిస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, అవునమ్మా భూమి నన్ను ప్రేమిస్తుంది, ఈరోజు నాతో ఆ విషయం చెప్పింది. కానీ నేను మాత్రం నువ్వు ఏం చెప్తావో అదే ఫైనల్ నిర్ణయం అని చెప్పేశాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద కాసేపు గగన్ని ఆట పట్టించడం కోసం, వద్దురా నువ్వు భూమిని పెళ్లి చేసుకోవద్దు, నక్షత్రాన్ని చేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ సరే అమ్మా అలాగే నీ ఇష్టం అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక గగన్ బాధను చూసిన శారద, పోరే గగన్, నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమనగానే నువ్వు ఇంతలా బాధపడుతున్నావంటే నీ మనసులో ఇంకా భూమి ఉందని కదా, ఊరికే నేను సరదాగా ఆట పట్టించడానికి అలా అన్నాను. భూమిని కోడలుగా చేసుకోవాలని నాకు కూడా ఎప్పటి నుండో ఉందిరా. తను కూడా నిన్ను ప్రేమిస్తుందని తెలిసి నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఎప్పుడెప్పుడు భూమిని నా కోడలుగా తెచ్చేసుకుందామా అనిపిస్తుంది అని చెప్పి శారద చెప్పడంతో ఇక గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మొత్తానికలా భూమి గగన్ ఇద్దరు అయితే ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.